పార్లమెంట్ ఎన్నికల Modi స్పీచ్లను చూసినప్పుడు అవినీతికి వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తున కొట్లాడుతూ చాలా పెద్ద ఎత్తున వాయిస్ కూడా వినిపిస్తున్నాడు. అంటే Modi గతంలో కూడా 2014లో కూడా అవినీతి వ్యతిరేక ఉద్యమంలో నుంచి వచ్చిన ప్రధానమంత్రి కదా. చాలా అద్భుతమైన స్పీచ్లు వింటున్నాం. ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు ఆయన గురించి మొత్తం ప్రారంభం నుంచి తెలిసిన వాళ్ళకి ఇది నవ్వులాటగా ఉంటుంది.
ఎందుకు నవ్వులాట?
2014కు ముందు ఉన్నటువంటి ఒక ప్రధానమైన డిమాండ్ ఏంటి అవినీతికి సంబంధించి? కేంద్ర స్థాయిలో లోక్పాల్ అనేటువంటి ఒక అవినీతి నిరోధక పవర్ఫుల్ వ్యవస్థ ఉండాలి. అదేవిధంగా రాష్ట్రాల్లో కూడా లోకాయుక్త ఉన్నాయి. ప్రధానంగా కేంద్రంలో లోక్పాల్ అంటే అది ఒక సుప్రీంకోర్టు లాగా, లేకపోతే ఎలక్షన్ కమిషన్ లాగా, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ లాగా ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక వ్యవస్థ, దానికి నిరోధక వ్యవస్థ, దాన్ని ఏర్పాటు చేయాలి.
లోక్పాల్ బిల్లు కోరారు. అవినీతి నిరోధక వ్యవస్థ.
ఆ డిమాండ్ కోసం చేసినటువంటి పోరాటాన్ని కూడా Modi హైజాక్ చేసి వాడుకున్నాడు తన అధికారంలో రావడం కోసం. ఎందుకంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఉంది,
హైజాక్ అని ఎట్లా అంటారండి? ఆయన నిఖార్సుగా కొట్లాడిండు, దాంట్లో సింపుల్గా నిలబడ్డాడు నిజాయితీకి.
ఆయనకు ఆ రోజు కొట్లాడిన వాళ్ళల్లో అరవింద్ కేజ్రీవాల్, లేకపోతే అన్నా హజారేలు, రామ్దేవ్ బాబాలు కూడా చివరికి చాలా విచిత్రం వీళ్ళంతా ఉన్నారు.
అన్నా హజారే,
రామ్దేవ్ బాబా అనేవాడు చాలా పెద్ద కుంభకోణాల్లో ఉన్నాడు, ఆ కల్తీ అమ్మాడు, సుప్రీంకోర్టు మొన్న తీవ్రంగా మందలించింది, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మందలించింది.
కిరణ్ బేడి.
ఏమయ్యా మీరు ఇంత పెద్ద ఎత్తున గ్యాంబ్లింగ్ జరుగుతా ఉంటే ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు కూడా నాన్న కొట్లాడినరు. మంచి డిమాండ్ కాబట్టి దేశవ్యాప్తంగా మద్దతు వచ్చింది. నరేంద్ర Modi వచ్చి 10 ఏళ్ళు అవుతుంది. లోక్పాల్ వ్యవస్థని ఒక రాజ్యాంగబద్ధ వ్యవస్థ కదా, అవినీతిని జరగకుండా చేసేదానికి లేదా అవినీతి జరిగిందా దాన్ని చేసేదానికి ఎందుకు దాన్ని ఏర్పాటు చేయలేదు? అది ఆయనకు ఉపయోగపడినటువంటి ఉద్యమే కదా. ఎందుకంటే ఇవాళ జరుగుతున్నటువంటి కార్పొరేట్లకి దోచిపెట్టడము, ఎలక్ట్రల్ బాండ్స్ ఇవన్నీ కొన్ని ఉన్నాయి కదా.
మీరు స్టార్ట్ చేస్తే కార్పొరేట్లకు దోచిపెట్టడము, ఎలక్టోరల్ బాండ్స్ ఇవన్నీ అంటారు. Modi కి పరివారమే లేదు, ఆయన కుటుంబమే లేదు, ఆయన పరివారం అంటే దేశమే అని చెప్పేసి ఆయన ఘటంగా చెప్పుకుంటుండు. ఆయన అవినీతి చేయడం ఏంది? ఆయన మీద మాట్లాడతారు మీరు.
భారతదేశంలో రాజకీయ నాయకుల్లో చాలామంది పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసుకొని కూడా పిల్లలు పుట్టకుండా చూసుకున్న వాళ్ళు ఉన్నారు, లేదు పిల్లలు పుట్టని వాళ్ళు ఉన్నారు, లేదా ఇంకా ఏదో ఒక రకంగా కుటుంబాలు లేని వాళ్ళు కూడా ఉండుంటారు. ఈ కుటుంబాలు లేకపోతే అదే ఒక పెద్ద క్వాలిఫికేషన్ కాదు.
వాళ్ళ యొక్క ఆచరణ ఏంటి అనేది కూడా ముఖ్యం. Modi యే ఇది మొట్టమొదటిసారిగా అవతార పురుషుడు వచ్చాడు, ఇప్పుడు ఆయనకి ఏమీ లేదు ఫ్యామిలీ అనేటువంటిది చెప్తారు, చేస్తున్నారు నిజమే.
అవును, అదే ప్రచారం చేస్తున్నారు వాళ్ళు.
కానీ అవినీతి అంటే తన జేబులో డబ్బులు వేసుకుంటేనే అవినీతి కాదు. తన
మరి ఏంటిది డెఫినేషన్ ఏంది అవినీతికి? రాజకీయ అవినీతికి డెఫినేషన్ ఏంది?
ప్రజలకు చెందాల్సినటువంటి డబ్బు, ప్రజల యొక్క డబ్బు, ఈ జాతి మొత్తం యొక్క సంపద, అది జాతి సంపద జాతికే ఉండాలి, ప్రజల యొక్క సొమ్ము ప్రజలకే ఉండాలి, అది లూటీ చేయబడకూడదు. అది లూటీ చేయబడుతుంది అంటే అది అవినీతి. అది ఎవడి జేబులోకి పోతుంది అనేటువంటిది అది సెకండరీ. కానీ అది అవినీతే కాదంటే జనరల్గా అవినీతి లంచగొండితనం అంటే ఏమంటామండి? ఇప్పుడు Modi తిన్నాడు తినలేదు అనే చర్చ గురించి కదా. తిన్నాడు తినలేదంటే ఆయనది కాని సొమ్ముని ఆయన తిన్నాడు కాబట్టి ఆ తిన్నాడు అనే దాన్ని. ఇప్పుడు ఆయన తింటలేదు, ఓకే,
ఆయన తింటలేడు అని చెప్పేసి చెప్తున్నాడు ఆయన పేరు.
మరి అప్పుడు ఆ సొమ్ము అంతా మరి ఎక్కడికి పోతుంది? ఇప్పుడు అది కదా సమస్య. ఇప్పుడు జాతి సొమ్ము అంతా లూటీ అవుతున్న దానికి చాలా వివరాలు చెప్పచ్చు.
ఏం వివరాలు చెప్తారు మీరు?
ఇవాళ అడవులు, సహజ వనరులు, ఖనిజాలు, గనులు, అదేవిధంగా మానిటైజేషన్ పైప్ లైన్ అనే పేరుతో రోడ్లు, ఓడరేవులు, అదేవిధంగా రైల్వేలు, రైల్వే స్టేషన్లు, రైల్వే ట్రాకులు, ఇట్లా చూసుకుంటా పోతే ఇవే కాకుండా ప్రభుత్వ రంగ సంస్థలు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఈ దేశ ప్రజలు యొక్క డబ్బుతో, ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది ప్రజల యొక్క కార్మికుల యొక్క సొమ్ముతో ఏర్పాటు చేయబడినటువంటి ఈ దేశ స్వావలంబనకి ఉపయోగపడుతున్నటువంటి సంస్థల్ని కేవలం ఒకళ్ళిద్దరు వ్యక్తుల ఆస్తిగా మార్చటం అనేది దాన్ని ఏమంటారు? లూటీ కాకపోతే ఏమంటారు?
ఒకటిద్దరు అని ఎట్లా అంటారండి మీరు? వాళ్ళు బిడ్డింగ్లు పెట్టిర్రు, వేసిర్రు, బహిరంగంగా అందరిని ఇన్వైట్ చేసిర్రు, దాంట్లో వీళ్ళు గెలుచుకుర్రు. అది Modi చేసినట్టు అవినీతి అని ఎట్లా అంటారు?
బిడ్డింగ్లు కూడా లేకుండా చేస్తున్నారు ఇప్పుడు. బిడ్డింగ్లు కూడా లేకుండా ఏకపక్షంగా ఇవ్వటం కోసం కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం బాంబే ఎయిర్పోర్టు తీసుకోవటం కోసం నువ్వు తీసుకోవద్దు, బిడ్డింగ్ నుంచి తప్పుకోమంటే ఆయన తప్పుకోకపోతే వాళ్ళ మీద సిబిఐ రైట్స్ జరిగిన తర్వాత వాళ్ళు తప్పుకున్న తర్వాత కదా అదానికి ఇచ్చింది.
జిఎంఆర్ వాళ్ళ
జిఎంఆర్ సంబంధించినటువంటి వాళ్ళు తప్పుకోలేదు, బిడ్డింగ్ నుంచి తప్పుకోకపోతే వాళ్ళ మీద రైట్స్ జరిగినాయి. రైట్స్ జరిగిన తర్వాత వాళ్ళు బిడ్డింగ్ నుంచి తప్పుకున్న తర్వాత అదానికి వెళ్ళిపోయింది.
ఇప్పుడు సిబిఐ అయినా ఈడీ అయినా వాళ్ళు రైడ్ చేయడం ఏంది, ఇల్లు తప్పుకోవడం ఏంది, ఆదానికి రావడం ఏంది?
ఇదే కాదు,
ఇదేం లింకు? ఈడ Modi ఏడుండో అవినీతి ఏడుందాడా?
అదే కదా ఇప్పుడు మేమిద్దరం మాకిద్దరని పాత రోజుల్లో ముగ్గురు లేక నలుగురు చాలు, తర్వాత ఇద్దరు లేక ముగ్గురు చాలు, తర్వాత ఇద్దరు లేక ఒక్కరు చాలు, సంతానం గురించి ఉన్నది. ఒక దశలో మేమిద్దరం మాకిద్దరు అన్నాడు. ఇప్పుడు మేమిద్దరం అంటే గుజరాత్ వాళ్ళు వాళ్ళిద్దరు, అమిత్ షా, Modi.
ఎవరు?
మాకిద్దరంటే వాళ్ళకి ఇద్దరున్నారు, అంబానీ, అదాని.
ఎవరాళ్ళు? హుహు.
ఇవాళ వాళ్ళకి దోచిపెడుతున్నారు అనే దానికి నిదర్శనం ఏంటంటే వాళ్ళ సంపద ఆసియాలోకెల్లా పెద్ద పెద్ద కుబేరులుగా, ప్రపంచంలోకెల్లా పెద్ద కుబేరులుగా వాళ్ళు వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది అజ్ఞానులు ఏమంటున్నారంటే మంచి,
అవును. భారతదేశంలో వాళ్ళు వ్యాపారం చేసి భారతీయ వ్యాపారవేత్తలు ఎదిగితే లాభాలు సంపాదిస్తే మీకెందుకు కడుపు మంట? ఇదే వాళ్ళు అంటున్నారు.
అవును అంటే వాళ్ళు దోపిడీ చేసేటోడు మనోడైతే చాలు, అంటే మన కులపోడు దోపిడీ చేయాలి, మన మతం వాడు దోపిడీ చేయాలి, మన రాష్ట్రం వాడు దోపిడీ చేయాలి, మన ప్రాంతం వాడు దోపిడీ చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
చేస్తే తప్పులేదు, వాడు ఎన్ని లక్షల కోట్లైనా చేయనియండి, ఎన్ని సహజ వనరులైనా దోచుకొనియండి, ఎన్ని ఫ్యాక్టరీలు ఎన్ని బ్యాంకులు లూటీ చేయనియండి, ఎన్ని మాఫీ చేయించుకొనియండి, అదంతా ప్రజల సొమ్ము కదా.
హ్మ్. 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 ఈ దోపిడీ, దోచుకోవడం అనే భాష వాళ్ళు చట్టబద్ధంగా తీసుకోలేదా? చట్టబద్ధంగా సంపాదించలేదా?
చట్టబద్ధంగా సంపాదించింది అయితే ఆ చట్టాలు మార్చుకుంటున్నారు.
హ్మ్.
కాకపోతే ఒకప్పుడు బొగ్గు కుంభకోణం అన్నారు, ఇప్పుడు అది బొగ్గు కుంభకోణం అనరు.
హ్మ్. హ్మ్.
ఎందుకు?
1,73,000 కోట్లు కోల్గేట్కు.
కోల్ కుంభకోణం ఉంది కదా.
హ్మ్.
ఆనాడు ఏంటంటే, ఆనాడు రాసుకున్న దాని ప్రకారం, రాజ్యాంగంలో ఉన్న దాని ప్రకారం, చట్టాల్లో ఉన్న దాని ప్రకారం ఇది జాతి సంపద, ఇది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి వీలు లేదు, ఇది ప్రైవేట్ ఆస్తి కాదు అనేది మన రాజ్యాంగంలో కానీ మన చట్టాల్లో కానీ ఉంది.
హ్మ్. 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 బొగ్గుది. అవును.
బొగ్గుది ఆ రోజు ఎవరికన్నా బొగ్గు ఇచ్చి ఉంటే ఆ బొగ్గు ఇచ్చిన వాళ్ళని తీసుకున్న వాళ్ళని అది కుంభకోణం కింద వచ్చింది, దానికి మసి దాసరి నారాయణరావుకు బొగ్గు మసి అంటింది, మన్మోహన్ సింగ్ బొగ్గు మసి అంటింది అన్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ అంతకంటే చాలా పెద్ద ఎత్తున కొన్ని వందల రెట్లు ఇవాళ బొగ్గు ప్రైవేటీకరణ జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ఆయనకి Modi కి మసి అంటుతుందని అంటలే, దానికి మార్చారు కదా చట్టం.
ఎందుకు అంటుతలేదు? ఎందుకు అంటుతలేదు? ఓహో! చట్టం బద్ధంగా చేశారా?
Captive mining, commercial mining ఇట్లా ఉంది కదా.
ఆ! ఆ! ఆ!
అంటే ఇంతకుముందు ఏంటి, ఆ బొగ్గుని ఏ అవసరాలకు వాడాలి?
హ్మ్.
ఎలక్ట్రిసిటీకి వాడాలి, జాతి అవసరాలకు వాడాలి, ప్రభుత్వ అవసరాలకు వాడాలి, ఇట్లా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడేంటి, ఆ బొగ్గుని అవసరమైతే వాణిజ్య అవసరాలకి, అంటే ఆ బొగ్గుని తవ్వుకొని నువ్వు ఎవరికైనా అమ్ముకోవచ్చు అనేది చట్టంలో మార్పు చేసిన తర్వాత Modi ఇప్పుడు ఆ బొగ్గుని ఏం చేస్తున్నారు?
హ్మ్. హ్మ్. అమ్ముకోవచ్చు. హ్మ్. హ్మ్.
అంబానీలు అదానీలు తవ్వుకొని ఆ ఓడరేవుల ద్వారా ఇతర దేశాలకు అమ్ముకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు కొన్ని దేశాలు అయితే తమ దేశంలో ఉన్న వనరుల్ని ఖర్చు పెట్టట్లే, అవి అంతే ఉంచుకుంటున్నారు నిల్వల్ని కొన్ని వందల సంవత్సరాల వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయట దేశాల నుంచి కారుసోగ్గా కొనుక్కుంటున్నారు.
హుహు.
ఇవాళ మనవాళ్ళు చేసే వ్యాపారం అంత ఏంటి?
హ్మ్.
ఇక్కడి నుంచి ఇప్పుడు మన దేశంలో ఉన్నటువంటి బడా కార్పొరేట్లు, ఈ దేశంలో ఉన్న కొంతమంది దేశభక్తులు చెప్తుంటారు, మనోడే కదా, మనోడు పెరిగితే కడుపు మంటే ఏంటని మీరు ఇందాక అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనోడే చేసే పని ఏంటి?
హ్మ్.
మనోడు చేసే పని ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి బొగ్గు, ఆయిలు, గ్యాసు, ఇనుము ఇలాంటి అనేక రకాలైనటువంటి అత్యంత విలువైనటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా మైనింగ్ చేసుకోవడానికి, అమ్ముకోవడానికి, ఎగుమతులు చేసుకోవడానికి, ఎగుమతులు దిగుమతుల మీద కూడా ఏం ఆంక్షలు లేవు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేసుకోవడానికి వాళ్ళకి అనుకూలంగా Modi హయాంలో చట్టాలు వచ్చిన తర్వాత చట్టబద్ధంగానే వాళ్ళు దోపిడీ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి BJP ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారు? మనోళ్ళు పెరిగితే మీకేంటి బాధ, బిల్ గేట్స్ పెరగలేదా, వాడు పెరగలేదా, వీళ్ళు పెరగలేదా అంటే వేరే వాళ్ళు ఎవరినో చూపించడం ద్వారా, అంటే వీళ్ళు చేసే తప్పుని కప్పిపుచ్చుకోవటం కోసం ఇక్కడ జరిగే లూటీని, ఈ దేశానికి జరిగే నష్టం అంటే 140 కోట్ల మంది నాశనం అయితే నీకెందుకయ్యా, ఒక ఇద్దరు ముగ్గురు మనోళ్ళు బాగుపడితే ప్రపంచ స్థాయిలో ఎదిగితే నీకేం నష్టం అని చెప్పి అడుగుతున్నారు. అంటే ఈ దేశంలో సహజ వనరులు పోయినా ఏం కాదు. కేజీ బేసిన్ ఉంది, కృష్ణా గోదావరి బేసిన్. కృష్ణా గోదావరి బేసిన్లో లక్షల కోట్లు, 36 లక్షల కోట్ల రూపాయలు విలువైన గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయి. ఆ గ్యాస్ నిక్షేపాలు ఎవరి? ఈ దేశ ప్రజలదా లేకపోతే వ్యక్తులదా? ఈ దేశ ప్రజలది. ఈ దేశానికి ఆ గ్యాస్ మొత్తాన్ని వినియోగిస్తే కొన్ని వేల మెగావాట్ల విద్యుత్తుని తయారు చేయొచ్చు. విద్యుత్ తయారైతే ఈ దేశం అంతా బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. ఆ గ్యాస్ను ఉపయోగిస్తే కొన్ని వేల పరిశ్రమల్ని ఆ గ్యాస్ ద్వారా నడిపించేదానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా ఈ దేశం అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. పెట్రోలు అవసరం లేకుండా, లేకపోతే బొగ్గు అవసరం లేకుండా, ఇంకా కారు చౌకగా ఇంకా దాన్ని గ్యాస్ ద్వారా విద్యుత్తును తయారు చేసే అవకాశం ఉంటుంది. ఇవన్నీ తయారు చేసే అవకాశాలన్నీ ఈ దేశం కోల్పోతుంది, ఈ దేశ ప్రజలు కోల్పోతున్నారు.
మరి ఎవరికి వస్తుంది అవి?
ఈ దేశ భవిష్యత్తే కోల్పోతుంటే ఈ కోల్పోయే భవిష్యత్తు అంతా వాడి కింద వాడి కొద్ది మందికి ఇద్దరు ముగ్గురు క్యాష్ అవుతుంటే దాన్ని క్రెడిట్ గా చూపించే వాళ్ళని వీళ్ళు దేశభక్తులా, వీళ్ళు దేశ ద్రోహులా?
ఎవరు దేశద్రోహులు అంటారు మీరు? ఎవరిని అంటారు?
అంటే వ్యక్తి ముగ్గురు నలుగురికి మొత్తం దేశ సంపద పోయినా కూడా పర్వాలేదు, ఈ దేశం సంకనాకిపోయినా పర్లేదు, ఈ దేశానికి భవిష్యత్తు లేకపోయినా పర్వాలేదు, ఈ దేశంలో ఏ వనరు లేకపోయినా రేపు మన మనవాళ్ళు ముని మనవాళ్ళు ముని మనవాళ్ళు వాళ్ళు తినటానికి ఏం మిగలకపోయినా పర్లేదు, ఇప్పుడు 2-3 కుటుంబాలు దోసుకుంటా పోయినా అనే వాళ్ళని దేశభక్తులు అనాలా, దేశద్రోహులు అనాలా? అది అవినీతి కాదా? అది లంచగొండితనం కాదా? దానికోసం చట్టాలు మార్చటం, దానికోసం లూటీ చేయటం, ఈ దేశాన్ని గుల్ల చేయటం, ఇది అవినీతి కాదని ఎవడంటాడండి?